Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా డిన్నర్ ఏంటో చూపిస్తాను. డిన్నర్లోకి అయితే చపాతీలు చేస్తున్నాను. చపాతీలు అండ్ మటన్ కర్రీ. సో నేను ఒక 1 అవర్ ముందే చపాతీ పిండి కలుపుకొని నానబెట్టుకున్నాను అనమాట. మల్టీగ్రెయిన్స్ పిండి వాడతాను నేను, గోధుమ పిండి తక్కువ వాడతాను, మల్టీగ్రెయిన్స్ పిండి ఎక్కువ వాడతాను. సో ఫస్ట్ ఇంకా పెద్ద పెద్దగానే చేస్తాను కొంచెం. అవైతే ఒకటి లేదా రెండు తింటే సరిపోతుందిలే అని చెప్పేసి కొంచెం పెద్దగానే చేస్తాను. చపాతీని బాగా పల్చగా చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేస్తాను. ఆయిల్ అప్లై చేసి బాగా ఒక 1 అవర్ అలా నానబెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అలా వస్తాయి. నేను పక్కనే పెనం పెట్టుకొని పెనం కూడా ఒకేసారి హీట్ చేసుకుంటూ చపాతీలు చేయడం స్టార్ట్ చేశాను. అప్పుడైతే ఈజీగా అయిపోద్ది. చూసా, ఫస్ట్ ఆయిల్ వేసుకుంటాను అనమాట. ఆయిల్ వేసుకొని అది మొత్తం స్ప్రెడ్ చేస్తాను. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసుకుంటాను. అలా ఫోల్డ్ చేసి మామూలుగా అయితే కొంచెం సేపు వరుసనే ఇంక మనం ఎన్ని చపాతీలు అయితే చేసుకుంటామో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకొని లాస్ట్ చేసుకుంటే బాగుంటాయి. నేను టైం లేదని చెప్పేసి వెంటనే ఫోల్డ్ చేసిన వెంటనే దాన్ని మనకి స్క్వేర్గా కావాలంటే స్క్వేర్గా చేసుకోవచ్చు, ట్రయాంగిల్గా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. చపాతీ పొరలు పొరలుగా వచ్చింది అనమాట. తింటుంటే కూడా సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా అలా చేసి బాగా పెనం హీట్ అయింది కదా, దాని మీద వేసుకొని చేసుకున్నాను. మీరు ఫస్ట్ ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఆయిల్కి బదులు నెయ్యి అప్లై చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. నేను ఇంకా మర్చిపోయి చేసేసాను. చూసారు కదా, పొంగిద్ది అనమాట బాగా. ఆయిల్ వేసుకుంటే, ఆయిల్ వేసుకుని అలా కాల్చుకుంటే బాగా పొంగిద్ది. చపాతీలు కూడా బాగా టేస్ట్గా సాఫ్ట్గా ఉంటాయి. అలా అది ఆయిల్ పోసుకొని బాగా, అంటే మరీ ఎక్కువ ఆయిల్ పోసుకోకూడదు, కొంచెమే తక్కువ మన చపాతీ సరిపోనంత చూసి పోసుకొని నీకు మొత్తం అక్కడ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను అలానే చేసుకున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే అవ్వట్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా అలానే సేమ్ సేమ్ ఇందా చూపించాను కదా, ఇంకా అలానే ఇంకా అలానే చేసుకుంటా చేసేయాలన్నమాట. చేసి ఇంకా మటన్ కర్రీ బోన్స్తో నేను చేశాను, సూప్ టైప్లో, సూప్ కాదు చారులాగా చేశాను అనమాట. ఇంకా అదైతే చపాతీలో బాగుంటుందని చెప్పేసి ఇంకా రైస్ వండకుండా చపాతీలు చేశాను నైట్ డిన్నర్కి. అది చపాతీలు ఇంకా మా హస్బెండ్కి ఇద్దామని చెప్పి చేస్తున్నాను. ఇంకా అప్పుడు మళ్ళీ ఆరిపోతే బాగోదులే అని చెప్పి అప్పుడే వేడిగానే వేసేస్తున్నాను. చపాతీ మీద వేసేస్తే బాగోదులే అని చెప్పి చారు కొంచెం గిన్నెలో తీసుకొని వెళ్ళి ఇంక ఇచ్చేయచ్చులే అని చెప్పేసి ఇంకా అలా చేస్తున్నాను. అది ఇంకా పొయ్యి మీద ఉంది, వేడిగానే ఉంది. నాకు వేడి వేడిగా తింటేనే ఇష్టం, ఇంకా అందుకని మా హస్బెండ్కి కూడా అలానే వేడిగానే ఇస్తాను, బాగుంటుంది తినడానికి కూడా. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్.